జై శ్రీమన్నారాయణ. దీని వెనుక పురాతన కథ ఒకటి ఉన్నది. పూర్వకాలంలో శ్రీరంగం రంగనాథస్వామి ఆలయంలో నిత్యం అభిషేకాలు, ఉత్సవాలు జరిగేవి. కానీ ఆచార్యులు ఒక విషయం గమనించారు. ఏంటంటే, వేద మంత్రాలతో చేసిన అభిషేకాల కన్నా ఆళ్వార్లు పాడిన పాశురాలు పాడుతూ రంగనాథుడికి చేసిన ఈ అభిషేక సేవ రోజు రంగనాథుడు మరింత ఆనందంగా ఉన్నట్టు అనిపించేది. ఆళ్వార్ల యొక్క భక్తి శక్తి అలా ఉంటుంది. ఒక రాజుగా కాదు, ఒక ఈశ్వరుడిగా కాదు, తమ ఇంటివాడిగా, భర్తగా, స్నేహితుడిగా భావించి మరీ స్వామిని పాడుతూ సేవించుకునేవారు ఆళ్వార్లు. వారి పాశురాలలో కన్నీళ్లు, ప్రేమ, విరహం, ఆనందం ఉంటాయి. అవి వింటూ రంగనాథుడు నేను స్నానం చేసినట్టే అంత పవిత్రుడను అయ్యాను అని ఆనందించాడు అని విశ్వాసం. ఒకరోజు ఆలయ అర్చకునికి కలలో దర్శనమిచ్చి.